Hi friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, నడుము లూజ్ వచ్చేసి ఇరవై ఆరు ఇంచులు, అంటే చాలా చాలా బక్కగా ఉన్నది ఈ అమ్మాయి అయితే. బక్కగా నడుము ఇరవై ఆరే ఇరవై ఆరు ఇంచులతోని ఈరోజు మన blouse cutting అయితే చూపించబోతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో చూడడానికి ముందు మన ఛానల్లోకి కొత్త ఎవరైనా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు యూజ్ అనిపిస్తుందని తప్పకుండా షేర్ అయితే చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఈ బక్కగా ఉన్న వాళ్ళకి సరిగా బ్లౌజులు అయితే కుదిరాయి, ఎందుకంటే వాళ్ళు బక్కగా ఉంటారు, పర్సనాలిటీ ఎక్కువ, ఏ బ్లౌజ్ వేసుకున్నా కానీ ఎక్కువ లూజ్ అనేది వచ్చేస్తుంది. ఇట్లాంటి వారికి కూడా మనం బాడీకి అద్దినట్టు బ్లౌజ్ కటింగ్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కటింగ్ ప్రాసెస్ అయితే చూద్దాం. దీని కొరకైతే నేనైతే చూడండి ఫ్రెండ్స్, ఎనభై సెంటీమీటర్ల లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నా. హాఫ్ హ్యాండ్స్ బక్కగా ఉంది కాబట్టి నేను ఎనభై సెంటీమీటర్లలో మనం ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కటింగ్ ప్రాసెస్ అయితే చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, దీన్ని అయితే నేను ఈ క్లాత్ని అయితే ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకున్నా. ఇలా వన్ ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ అనేది చూడండి నా వైపుకి వేసుకున్నా, ఈ కోరాస్ అనేటివి నాకు ఆపోజిట్లో వేసుకున్నా. ఓకేనా? ఇప్పుడు మనం కింద ఎడ్జెస్ అనేటివి సమానంగా కటింగ్ చేసుకోవాలి. దీని కొరకైతే ఇలా ఎల్ స్కేల్ తీసుకున్నా, ఇలా కటింగ్ అనేది మార్కింగ్ చేసుకున్నా, చేసుకొని ఇలా కటింగ్ చేసుకుంటున్నా. ఓకే, ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత కింద ఖర్చు కొరకు హాఫ్ ఇంచు తీసుకుంటున్నా. ఇలా ఖర్చు కొరకు హాఫ్ ఇంచు తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కొలత బ్లౌజ్ తీసుకుంటున్నా. తీసుకొని ఇక్కడ చూడు, ఈ బ్లౌజ్ని ఎలా పట్టుకోవాలంటే ఇక్కడ ఈ డాట్ ఉంది కదా, ఈ డాట్ దగ్గర నుంచి షోల్డర్ దగ్గరికి ఇగో బ్లౌజ్ని ఇలా పెట్టేసుకోవాలి. బాగా లాగద్దు. ఇగో ఇక్కడికి మార్కింగ్ చేసుకున్నా. చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను దీన్ని ఎంత ఉందో కొలుస్తున్న టేప్తోని. చూడు, పద్నాలుగు ముప్పై ఇంచులు ఉంది. బక్కగా ఉన్నా కానీ ఈమె కొంచెం హైటే ఉంటుంది. పద్నాలుగు ముప్పై ఇంచుల వరకు ఇటొక ఇటొక దిక్కు ఇటొక దిక్కు మార్కింగ్ అనేది వేసుకున్నా. ఈ రెండు మార్కింగ్లను ఇలా మార్కింగ్లను కలుపుతూ లైన్ స్ట్రైట్గా గీసిన. ఇప్పుడు మీద కింద ఖర్చు వదిలేసినాం కదా, ఇప్పుడు మీద షోల్డర్ జాయింట్ చేస్తాం కదా, ఈ షోల్డర్ జాయింట్కి ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటున్నా. ఓకేనా? ఇప్పుడు తీసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు మనం ఈ బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఈ బ్యాక్ పార్ట్ను ఇలా ఫోల్డింగ్ చేయాలి. చేసి ఇక్కడ చూడు, ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంత మనం మార్కింగ్ అనేది చేసుకున్నాం. చేసుకున్న తర్వాత ఈ డాట్స్ ఉంటాయిగా, ఈ డాట్ కొరకు ఏం చేయాలి, ఒక వన్ ఇంచ్ తీసుకోవాలి.
ఓకేనా? ఇగో వన్ ఇంచు తీసుకున్నా. ఇప్పుడు మనకి ఎక్స్ట్రా కొరకు రెండు రెండు తీసుకోవచ్చు, ఒకటిన్నర తీసుకోవచ్చు. ఇప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు మనం ఇలా ఇలా నడుమును వెనకాల నెక్ ఉన్నది కదా, ఈ వెనకాల నెక్కును కూడా ఇలా సగానికి ఫోల్డింగ్ అనేది వేసుకోవాలి. చూడండి, ఈ షోల్డర్ జాయింట్ ఈ షోల్డర్ జాయింట్ ఇలా సగానికి పెట్టుకొని ఇలా బ్యాక్ నెక్ మధ్యలో ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ చేసుకొని ఇప్పుడు మనం ఇలా పట్టుకొని చూడండి ఇక్కడ ఇలా పెట్టేసుకోవాలి. అయితే వీళ్ళు ఏం చేయమన్నారంటే దీనికి ఒక వన్ ఇంచు తగ్గించమన్నారు. తగ్గించి ఇక్కడికి పెట్టేయమన్నారు. నెక్కును కిందికి దింపమన్నారు, వన్ ఇంచు కిందికి దింపమన్నారు. ఇక్కడ మార్కింగ్ చేసిన కదా, ఇక్కడ నుంచి ఒక వన్ ఇంచు కిందికి దింపమన్నారు నెక్కును. ఓకే ఫ్రెండ్స్, ఇలా మనం నెక్ కిందికి దింపేసిన తర్వాత ఇక్కడ నేను వచ్చేసి బక్కగా ఉంటుంది కదా ఈమె, బక్కగా ఉన్నా కానీ నెక్ అయితే డీప్ దొరుకుతుంది, అంటే బ్రాడ్గా కావాలంటున్నారు వాళ్ళు. కాబట్టి నేనైతే ఇక్కడ ఒక గీత తక్కువ రెండు ఇంచులు అయితే మార్కింగ్ చేస్తున్నా. చూడండి, ఒక గీత తక్కువ రెండు ఇంచులకు మార్కింగ్ చేసుకున్నా. ఇక్కడ మాత్రం రెండున్నరకు మార్కింగ్ చేసుకున్నా. ఇక్కడ సారీ ఇక్కడ ఇది ఇది స్టిచ్చింగ్ ఇక్కడికి రావాలి. కటింగ్ ఒక పావు ఇంచుల మీదికి మార్కింగ్ చేసుకోవాలి. చేసుకొని చూడండి ఫ్రెండ్స్, నేనైతే రెండున్నరకు మార్కింగ్ అనేది చేసుకుంటున్నా. ఇప్పుడు ఈ మార్కింగ్ను ఈ మార్కింగ్ను కలుపుతూ ఇలా లైన్గా స్ట్రైట్గా లైన్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే రౌండ్ నెక్ ఇచ్చేస్తున్నా. ఇలా చంక స్కేల్ తీసుకొని ఇలా నెక్ అయితే డ్రా చేయాలి. చేసిన తర్వాత ఇప్పుడు షోల్డర్ వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి ఎంత వచ్చేస్తుంది చూడండి. ఇలా ఒక గీత తక్కువ ఐదు ఇంచులకైతే మార్కింగ్ అయితే చేసేసుకున్నా. చేసేసుకున్న తర్వాత ఇదే ఐదు ఇంచులను ఇక్కడికి మార్కింగ్ అనేది చేసుకున్నా. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లను ఇలా కలిపేయాలి. కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వీళ్ళకు చంక డౌను ఐదున్నర పెడితే సరిపోతుంది. కానీ ఇక్కడ మనకి ఇచ్చిన బ్లౌజును ఇలా చూసుకోవాలి. ఇక్కడ ఈ బ్లౌజ్ ఉందిగా, ఈ కొలత బ్లౌజ్ ప్రకారంగానే స్టిచ్చింగ్ చేయమన్నారు కాబట్టి ఇక్కడ చూడండి, ఈ చంక ఇక్కడికి ఒక మార్కింగ్, ఇట్లా ఒక హాఫ్ ఇంచుల మీదికి మార్కింగ్ చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు ఇక్కడ ఇలా లైన్ అనేది ఇలా డ్రా చేయాలి. చేసేసిన తర్వాత ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడనైతే వన్ ఇంచు మీద ఒక ఒక ఇంచు మీద ఒక గీత తీసుకుంటున్నా ఇక్కడ ఈ కార్నర్లో.
ఇప్పుడు మనం చెస్ట్ అనేది మార్కింగ్ ఎలా చేసుకోనో చూద్దాం. ఇక్కడ నుంచి వన్ ఇంచుకు మార్కింగ్ ఇలా దింపమన్నారు కదా, ఇక్కడ నుంచి చూడండి బ్లౌజ్ని ఇలా పట్టుకోవాలి. పట్టుకొని ఇలా పెట్టాలి. పెట్టేసి చూడండి ఇక్కడ ఈ సైడ్కు మనం కుట్టేస్తాం కదా, ఈ ఫస్ట్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడికి ఇలా పెట్టేయాలి. చూడండి ఇక్కడికి ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ నుంచి టూ ఇంచెస్కు మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ సైడ్ మార్కింగ్లను ఇలా కలిపేయాలి. ఇప్పుడు ఇక్కడ మనం ఇలా చంక రౌండ్ అనేది డ్రా చేయాలి. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు ఈ చంక రౌండ్ అనేది సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. మనకి ఇచ్చిన కొలత బ్లౌజ్కు ఈ చంక రౌండ్ అనేది సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ షోల్డర్ జాయింట్కు ఈ షోల్డర్ జాయింట్ని తీసేయండి. తీసేసి ఇక్కడ నుంచి ఇలా లూజుగా పట్టుకోండి, టైట్గా పట్టుకోవద్దు. చూడండి మనకైతే కరెక్ట్గా వచ్చేసింది. చూడండి ఇగో ఇక్కడికి కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు మనం టేప్ని ఇలా సగానికి ఇక్కడిక్కడే పెట్టాలి. ఇట్లా పెట్టేసి ఇలా సగానికి ఫోల్డింగ్ చేయాలి. చేసి ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ డాట్ కొరకు వన్ ఇంచు తీసుకున్నాం కదా, ఈ వన్ ఇంచును ఇటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు తీసేసుకోవాలి. ఈ డాట్ పొడవు వచ్చేసి ఇలా నాలుగు ఇంచులకు మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాక్ డాట్ అనేది ఇలా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ డాట్ దగ్గర నుంచి ఇటు సైడ్కు ఈ మధ్య భాగంలో ముడతలు రాకుండా ఇలా హాఫ్ ఇంచు మీదికి అనేది తీసేసుకోవాలి. ఓకేనా? ఇలా తీసేసుకోవాలి. ఇప్పుడు మనం ఎట్లా మార్కింగ్ చేసుకున్నామో అట్లా కటింగ్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ నెక్ మాత్రం బ్యాక్ నెక్ మాత్రం ఫ్రంట్ నెక్ కటింగ్ చేసుకున్న తర్వాత ఈ బ్యాక్ నెక్ అయితే కటింగ్ చేసుకోవాలి. ఓకేనా? అర్థమైంది అనుకుంటాను. అర్థం కాకపోతే ఎవరికన్నా కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. ఇంకా నేనైతే క్లియర్గా చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. ఓకేనా? ఇగో ఇక్కడ ఒక గుర్తు అనేది ఇలా పెట్టుకోవాలి, ఇక్కడ ఒక గుర్తు పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఈ హాఫ్ ఇంచు కూడా నేను ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసిన తర్వాత కటింగ్ చేస్తా. ఇప్పుడు మనం హ్యాండ్స్ అనేది కటింగ్ చేసుకుందాం. హ్యాండ్స్ షార్ట్ హ్యాండ్స్ వీళ్ళయి. ఓకేనా? ఇగో ఇలా ఇప్పుడు రెండు మడతలు ఉంది కదా, ఈ రెండు మడతలను ఇంకొక మడత వేసుకోవాలి. ఇప్పుడు ఎన్ని మడతలు అయింది? నాలుగు మడతలు అయింది. ఈ నాలుగు మడతలు అయిన తర్వాత ఇప్పుడు ఈ కింద కూడా మనకి ఎడ్జెస్ అనేటివి సమానంగా ఉన్నాయా లేవా అన్నది ఇలా మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకోవాలి.
లేకుంటే మనకి హెచ్చు తగ్గులు అనేటివి వచ్చేస్తాయి. సరేనా? ఇప్పుడు మనం ఒక హాఫ్ ఇంచు తీసుకోవాలి. అదే మనం హెమ్మింగ్ చేసుకోవాలంటే వన్ ఇంచు తీసుకోవాలి. ఇక్కడ నేను పైపింగ్ చేసుకోవాలనుకుంటే మాత్రం హాఫ్ ఇంచు తీసుకుంటున్నా. ఇలా హ్యాండ్స్ పొడవు వచ్చేసి నాలుగు ఇంచులు. ఇక్కడ నుంచి నాలుగు ఇంచులకు మార్కింగ్ చేస్తున్నా. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లను ఇలా కలిపేద్దాం. సరేనా? ఇప్పుడు మీద హాఫ్ ఇంచు ఖర్చు కొరకు ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇది మొత్తం ఎన్ని ఇంచులు వచ్చింది? ఐదు ఇంచులు వచ్చింది. ఈ ఐదు ఇంచులకు ఇలా సగానికి ఫోల్డింగ్ వేయాలి టేప్ను. ఓకేనా? త్రీ బై ఫోర్ హ్యాండ్స్కి అయితేనేమో మనం చంక రౌండ్ని బట్టి మనం మార్కింగ్ చేసుకోవాలి, చంక డౌన్ వచ్చేసి. ఇప్పుడు ఇది ఐదు ఇంచులే ఉంది కాబట్టి దాంట్లో సగానికి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇక్కడ నుంచి ఇలా రెండు ఇంచులకు మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ మధ్యలో మళ్ళీ వన్ ఇంచుకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు చంక రౌండ్ వచ్చేసి ఎంత ఉంది మనకు? ఏడున్నర ఉన్నది. ఇప్పుడు మనం ఒకసారి చంక రౌండ్ ఎంత ఉన్నది కొలుచుకుందాం. వీళ్ళు నా దగ్గరికి ఎప్పుడు వచ్చే కస్టమర్సే, వీళ్ళ ఆటోమేటిక్గా నాకు తెలిసేవి వీళ్ళది. చూడండి, ఏడున్నర వచ్చేసింది. ఈ ఏడున్నరను ఇక్కడ నుంచి స్టార్టింగ్ దగ్గర నుంచి ఈ ఏడున్నరకి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నాలుగు ముప్పావు ఇంచుల వరకు ఇలా మార్కింగ్ చేసుకోవాలి వీళ్ళది. ఇక్కడ చిన్నగా జాయింట్ అనేది వేస్తే అయిపోతుంది, లేకుంటే ఇంత కూడా సరిపోతుంది. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇక్కడికి రెండించుల వరకు మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటి మధ్యలో టేప్ని ఇలా పెట్టేయాలి. ఈ సగానికి ఇలా ఫోల్డింగ్ చేయాలి. ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ మనం వన్ ఇంచుకు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఎవరికి కానీ ఏ సైజు వాళ్ళకి కానీ వన్ ఇంచుకు మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి చూడు ఒక పావు ఇంచు ఇలా డౌన్ చేసి ఇక్కడికి ఈ మధ్యలో మార్కింగ్ వరకు ఇలా కలిపేయాలి. మళ్ళీ ఇక్కడ నుంచి ఒక్క పావించి ఇలా ఇలా డౌన్ చేసుకోవాలి. ఓకేనా? ఇట్లా కట్ చేసుకున్నామంటే మనకు చంక దగ్గర ముడత అనేది రాకుండా ఉంటుంది. ఓకేనా? ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక గుర్తు పెట్టుకోవాలి, మధ్యలో ఇక్కడ ఒక గుర్తు పెట్టుకోవాలి. ఇలా రెండు లేయర్ల మీద ఇలా తీసేసుకోవాలి బ్లౌజ్ను, చంకను, హ్యాండ్స్ను. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ మనం మధ్యలోకి మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ ఏ సైజు వాళ్ళకి కానీ ముప్పావు ఇంచు తీసుకోవాలి. వీళ్ళు చాలా సన్నం ఉన్నారు కాబట్టి వీళ్ళకు నేను హాఫ్ ఇంచు తీసుకుంటున్నా, లేకుంటే ఎవరికి కానీ ముప్పావు ఇంచు తీసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఇలా మార్కింగ్ చేసుకుంటూ ఇక్కడ ఈ వన్ ఇంచ్ దగ్గరికి ఎండింగ్ అనేది చేయాలి.
చూడు, ఇలా మనం మార్కింగ్ చేసుకున్న విధంగా మనం ఇలా కటింగ్ అయితే చేసేసుకోవాలి. చూడు, మనకి ఇలా రావాలి లో షేప్ అనేది. ఇప్పుడు ఇక్కడ మనకు ఇలా గుర్తు పెట్టుకోవాలి. ఓకేనా? మనం ఇలా లో షేప్ తీసుకున్నామని ఇలా మనం గుర్తు అయితే పెట్టేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో లో షేప్. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేసుకుందాం. ఈ ఫ్రంట్ ఓపెన్స్ కాబట్టి, క్రాస్ కటింగ్ కాబట్టి ఈ ఓపెన్స్ నా వైపు వేసుకున్నా వేసుకొని ఇప్పుడు ఈ క్రాస్ కటింగ్ కాబట్టి మనం ఇలా క్రాస్ వేసుకోవాలి. ఇలా క్రాస్గా వేసేసుకోవాలి. ఇలా మనం క్రాస్ వేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ ఎట్లా ఉందో అట్లా మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ ఫ్రంట్ పార్ట్ ఒక్కటే మనకు కరెక్ట్గా, చాలా మందికి బక్కగా ఉన్న వాళ్ళకి ఈ ఫ్రంట్ పార్టే బాగా మిస్టేక్ అవుతాయి. ఇది మీరు జాగ్రత్తగా చూసారంటే ఒకటికి రెండు సార్లు ఇలా చూసారంటే మీకు కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇటు హాఫ్ ఇంచు ఎందుకు ఎక్కువ తీసుకున్నానో నేను తర్వాత చెప్తా. ఇప్పుడు మనం ఈ నెక్ దగ్గర ఉన్న చంక దగ్గర ఇలా మార్కింగ్ వీల్తోని ఒకసారి రబ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ వీల్ దగ్గర ఈ మార్కింగ్ వీల్ అయితే ప్రతి ఒక్కరి దగ్గర ఉండాలి, టైలరింగ్ చేసే వాళ్ళ దగ్గర. ఇది చాలా యూజ్ అవుతుంది మనకు, ప్రతి ఒక్క దాంట్లో ఇదైతే చాలా యూజ్ అవుతుంది. ఇలా మనం మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ బ్యాక్ పార్ట్ అనేది తీసేద్దాం. ఓకేనా? తీసేసి ఇప్పుడు మనం చూడండి ఇలా మనకు మార్కింగ్ అనేది పడ్డది కదా, దీన్ని మనం ఇలా చాక్ పీస్తోని మార్కింగ్ చేసుకుందాం. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకు ఫ్రంట్ పార్ట్లో మనకు ఈ ఫ్రంట్ చెస్ట్ అనేది కరెక్ట్గా మనం చూసుకోవాలి. మెయిన్ ఇదేనండి బ్లౌజ్లో ఈ ఫ్రంట్ పార్ట్ చూడండి, ఈ ఫ్రంట్ చెస్ట్ అనేది మనం ఇక్కడ ఈ షోల్డర్ జాయింట్ ఉంది కదా, ఈ షోల్డర్ జాయింట్ను ఇక్కడ ఇలా పెట్టేసి చూడండి, ఇక్కడ ఈ మెయిన్ డాట్ ఉంది కదా, ఈ మెయిన్ డాట్ దగ్గర నుంచి ఇక్కడికి ఇలా బాగా లాగద్దు. చూడండి, ఇలానైతే మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడికి కుట్ట ఉంది, ఇక్కడ మనం కటింగ్. ఓకేనా? ఇలా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ కింద నుంచి మనకి ఎంత ఉందన్నది చూసుకుందాం. చూడండి, కింద నుంచి రెండించులకైతే మనం మార్కింగ్ చేసుకున్నాం. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ ఒక లైన్ స్ట్రైట్గా ఇలా లైన్ అనేది ఇలా స్ట్రైట్గా గీయాలి. గీసిన తర్వాత ఇక్కడ మనకు ఈ చంక లో షేప్ అనేది తీసేసుకోవాలి. ఇలా పావించు వరకు ఇక్కడికి ఇక్కడ నుంచి ఇలా చంక లో షేప్ అనేది తీయాలి. తీసిన తర్వాత నేను ఈ ఫ్రంట్ నెక్ వచ్చేసి మన కొలత బ్లౌజ్తో పని లేదు. ఇప్పుడు మనకు ఈ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇక్కడ నుంచి నేను ఆరున్నర ఇంచులకు మార్కింగ్ అనేది చేస్తున్నా. ఇక్కడ నేను రెండు ముప్పావు ఇంచులకు మార్కింగ్ చేసుకుంటున్నా. అప్పుడే మనకు రౌండ్ అనేది మంచిగా తిరుగుతుంది. మనకు ఫ్రంట్ భాగంలో రౌండ్ అనేది నీట్గా మంచిగా వచ్చేస్తుంది, రౌండ్ షేప్ అనేది. ఎవరికి కానీ ఏ సైజుకి కానీ రెండు ముప్పావు ఇంచులకు మార్కింగ్ అనేది చేసుకోండి. అది చిన్న సైజా పెద్ద సైజా అనేది అవసరం లేదు. అప్పుడే మనకు రౌండ్ అనేది బాగా తిరుగుద్ది. ఇప్పుడు మనం ఈ కొలత బ్లౌజ్ తీసుకొని మనకి నెక్ అనేది సెట్ అయిందా లేదా అనేది చెక్ చేసుకుందాం. ఇప్పుడు ఈ షోల్డర్ జాయింట్కు ఇక్కడ ఇలా పెట్టేసిన చూడండి, నాకైతే కరెక్ట్గా వచ్చేసింది, మీకు కనిపిస్తుంది కదా. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇక్కడ నుంచి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి ఒకటిన్నర ఇంచులకు ఈ రెండు ద రెండు ఇంచు కింద నుంచి రెండించులకు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఒకటిన్నర ఇంచులకు ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఈ గీత దగ్గర నుంచి రెండు పావు ఇంచులకు ఇలా మార్కింగ్ అనేది చేసుకుంటున్నాం. చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి చూడండి, ఈ డాట్ అనేది మనకి ఎంత పొడవు ఉందనేది చూసుకోవాలి. ఈ మెయిన్ డాట్ అనేది ఎంత మనకు ముప్పావు ఇంచుల వరకు ఉన్నది. ముప్పావు ఇంచులకు మనం మార్కింగ్ అనేది చేసుకుందాం. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ డాట్ కూడా వచ్చేసి ఇలా రెండు పావు రెండున్నర ఇలా రెండున్నరకు నేను మార్కింగ్ అనేది చేసుకుంటున్నా. ఓకేనా? ఇలా చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ ఇలా మీదికి మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా మార్కింగ్ చేసుకున్నాక మనం ఈ మార్కింగ్ చేసుకున్న విధంగా కటింగ్ అయితే చేద్దాం.
ఇక్కడ నేను హాఫ్ ఇంచ్ ఎందుకు ఎక్కువ తీసుకున్నా అంటే ఈ ఉక్స్ పట్టి కాజా పట్టి మనం స్టిచ్చింగ్ అంతా చేసిన తర్వాత రెండింటి మధ్యలో గ్యాప్ వస్తుంది కదా, ఆ గ్యాప్ రాకుండా ఉండాలంటే మనం ఇటు సైడ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నామంటే ఆ గ్యాప్ అనేది రాకుండా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కటింగ్ అనేది వేసేసుకుందాం. ఓకే, ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇలా నెక్ అనేది ఇలా రౌండ్గా కటింగ్ చేసుకోవాలి. ఓకే, చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా వచ్చేసిందో. ఇలా మనం చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఈ ఖర్చు కొరకు ఒక హాఫ్ ఇంచు ఇలా వదిలేయండి, పావించు వదిలేసి ఇక్కడ నుంచి ఇక్కడ టేప్ని ఇలా పెట్టేయాలి. పెట్టేసి ఈ రెండింటి మధ్యలో ఇగో టేప్ని ఇలా ఫోల్డింగ్ అనేది చేయాలి. చేసినాక ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకొని ఇక్కడ నుంచి ఒక పావించుల కిందికి మార్కింగ్ చేసుకోవాలి. మరి మధ్యలో మనం అలా పెట్టకూడదు ఎప్పుడు కానీ డాటు. ఇప్పుడు ఈ రెండు డాట్లను బేస్ చేసుకొని ఈ మూడో డాట్ అనేది వేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఈ మూడో డాట్ ఎలా వేసుకోవాలంటే ఇప్పుడు ఈ గీత ఉంది కదా, గీత, ఈ గీతకు ఇగో స్ట్రైట్గా ఇలా స్కేల్ అనేది పెట్టాలి. ఓకేనా? పెట్టేసి ఇక్కడ ఒక గీత అనేది గీసేయాలి. ఇక్కడ నుంచి ఒక పావించులో గీసేయాలి. చూడండి ఎంత చక్కగా వచ్చింది మనకు ఈ మూడో డా చంక డాట్ అనేది. ఇలా మనం మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్ చేసుకున్న ప్లేసులలో ఇలా మనం గుర్తులు అనేది పెట్టేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు యూజ్ అనిపిస్తుందంటే తప్పకుండా షేర్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకొక టిప్ చెప్తా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇలా బక్కగా ఉన్న వాళ్ళకు ఎక్కువ శాతం బాగా షోల్డర్స్ అనేటివి జారుతాయి. అలా జారకుండా ఉండాలంటే ఏం చేయాలంటే ఒక మన రెండు ప్లేసులలో మనం ఇలా టూ టిప్స్ పాటించినట్టయితే మనకు బ్లౌజ్ అనేది అస్సలు జారకుండా మనకు ఒంటికి పట్టుకున్నట్టు ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు ఈ షోల్డర్ దగ్గర నుంచి ఈ నెక్ వైపుకు ఒక పావించిలా కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ పావించు, మళ్ళీ ఇక్కడ ఈ డాట్ దగ్గర నుంచి ఇటు, ఇక్కడ నుంచి ఇట్లా ఒక పావించిలా కటింగ్ చేసుకోవాలి. చూడండి ఇప్పుడు నేను గడి చేస్తా. ఓకే, ఇంతే. ఇలా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ ఒక పావించు చూడండి, ఇగో ఇలా పావించు తీసేస్తారంటే మనకు బ్లౌజులు మాత్రం పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఈ నెక్ అయితే కటింగ్ చేసుకుందాం. ఈ నెక్ అనేది ఇలా కటింగ్ చేసుకోవాలి లాస్ట్కు.
ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా మనకి ఇటు సైడ్కు హాఫ్ ఇంచ్ ఇలా తీసుకోవాలని చెప్పిన కదా, ఇలా తీసేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు యూజ్ అనిపిస్తుందంటే తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్లోకి కొత్తగా ఎవరైనా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.